Hi అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో చికెన్ లెగ్ పీస్ కబాబ్ ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ 6 లెగ్ పీసెస్ తీసుకున్నాను. దాదాపు 2 కేజీల దాకా వచ్చింది. ఇక్కడ ప్రతి లెగ్ పీస్కి ఘాట్లు పెట్టుకోవాలండి, అప్పుడే మనం వేసే మసాలా అనేది బాగా పడుతుంది. నేను 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నా, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ యాడ్ చేసుకున్నాను, 2 tablespoons ginger garlic paste వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. Home made chicken kebab masala 2 tablespoons add చేసుకుంటా ఉన్నాను. 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటా ఉన్నానండి. ఇప్పుడు ఒక ఎగ్ వైట్ మాత్రం యాడ్ చేసుకోవాలి, ఎల్లో ఎల్క్ రిమూవ్ చేసి. ఇప్పుడు దీనిని బాగా కలపాలండి. కలిపి మనం మినిమం హాఫ్ అన్ అవర్ అయినా దీనిని నానపెట్టాలి. సో చికెన్ అనేది బాగా ఊరిన తర్వాత మనకి చికెన్ పీసెస్ అనేది మంచి టేస్టీగా ఇంకా తొందరగా మసాలా పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కబాబ్. చూడండి పీసెస్ అనేది ఎంత జ్యూసీ అండ్ టెండర్గా ఉన్నాయో. వీటిని మనం ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మసాలా అనేది మంచిగా చికెన్ లెగ్ పీసెస్కి పడుతుందండి. ఇంకోవైపు మనం లెగ్ పీసెస్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని అందులోకి హాఫ్ లీటర్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా చికెన్ లెగ్ పీసెస్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఇక్కడ లెగ్ పీసెస్ అనేది కాల్చుకోవాలండి. లేదంటే చికెన్ లెగ్ పీసెస్ అనేది తొందరగా మాడిపోతుంది, లోపల చికెన్ మాత్రం అలానే ఉంటుంది పచ్చిగా. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చికెన్ కబాబ్ చేసుకోవాలి. అంతేనండి, మన చికెన్ లెగ్ పీస్ కబాబ్ అనేది రెడీ అయిపోయింది. Please to subscribe to my channel.